Welcome to D Media. ఈరోజు ప్రధాన వార్తలు, నేను మీ దేవేందర్. సో గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ మల్దీవుల స్వతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొన్నారు. మరి ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌరవ ప్రధాని మల్దీవుల అభివృద్ధికి నాలుగు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలని రుణంగా ఇవ్వనున్నట్లు ప్రకటించారు. మల్దీవుల ఆర్థిక అభివృద్ధికి, పర్యాటక రంగం అభివృద్ధికి, రక్షణ మరియు విద్యా సాంకేతిక రంగాలలో ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది అని చెప్పి ఆయన గుర్తు చేశారు. గౌరవ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు బీసీ రిజర్వేషన్ల పేరుతో తెలంగాణలో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. దేశవ్యాప్తంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు. వాస్తవంలోకి వెళ్తే టూ థౌజండ్ ఎయిటీన్ నాటికి సో తెలంగాణలో బీసీ రిజర్వేషన్లు ముప్పై నాలుగు శాతం ఉండే, అవి టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత ఇరవై మూడు శాతానికి తగ్గించారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అంటే ముప్పై నాలుగు నుండి ఇరవై మూడుకు తగ్గించారు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అని ప్రచారం చేస్తున్నప్పటికీ వాస్తవ రూపంలో బీసీలకు ఆయన కేటాయించింది ముప్పై రెండు శాతం రిజర్వేషన్ మాత్రమే. అంటే గతంలో ఉన్న ముప్పై నాలుగు శాతంలో రెండు శాతం రిజర్వేషన్ తగ్గించారు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో మరి ఆయన చెప్పే నలభై రెండు శాతంలో పది శాతం ముస్లింలకు మత ప్రాతిపదికన రిజర్వేషన్లు కేటాయించడం జరిగింది. కాబట్టి బీసీలకు వాస్తవంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బీసీలకు న్యాయం జరిగి ఉండేది అని చెప్పి గౌరవ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు సున్నితంగా విమర్శించారు. ఇక ప్రధాన ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు టూ థౌజండ్ ఫోర్ నుండి ప్రత్యక్ష రాజకీయాలలో ఉన్న నేను ముస్లింలు, మైనారిటీలు, అలాగే మహిళలు, ఎస్సీలు, ఎస్టీలు వారి వారి సమస్యలు నా దృష్టికి వస్తే వాటిని పరిష్కరించడానికి పార్టీతో కలిసి నేను కూడా కృషి చేశాను. వారి సమస్యలు పరిష్కరించడంలో మేమెప్పుడు ఉత్సాహంగానే పాల్గొన్నాం. కానీ బీసీల సమస్యలను పరిష్కరించడంలో నేను కాస్త వెనకబడిపోయాను. అది నా తప్పిదమే కానీ సో పార్టీ తప్పిదం ఏమాత్రం కాదు అని చెప్పి ఆయన ప్రకటించారు. గౌరవ సుప్రీంకోర్టు సంచలనమైన తీర్పును వెలువరిచింది. విద్యార్థుల ఆత్మహత్యలను నిరోధించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. కాబట్టి ప్రతి స్కూల్, కాలేజ్, కోచింగ్ సెంటర్లన్నీ కూడా ఖచ్చితంగా మానసిక నిపుణులను నియమించుకొని విద్యార్థులకు మానసిక స్థైర్యాన్ని ఇచ్చే విధంగా కౌన్సిలింగ్ ఇప్పించాల్సిన బాధ్యత వాటిదే. కాబట్టి ప్రతి రాష్ట్ర ప్రభుత్వం పదిహేను మార్గదర్శకాలను అమలు చేయాలి అని చెప్పి పదిహేను మార్గదర్శకాలను సూచిస్తూ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి ఆ తీర్పుకు సంబంధించిన ప్రతిని పంపించడం జరిగింది.
ఇక విద్యార్థుల ఆత్మహత్యలను నివారించడానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకుందో తొంభై రోజుల లోపు తమ నివేదికను సబ్మిట్ చేయాలి అని కూడా కోరింది సుప్రీంకోర్టు. థాయిలాండ్ కంబోడియా మధ్య జరుగుతున్న యుద్ధం యథావిధిగా కొనసాగుతోంది. ఈ యుద్ధం తీవ్ర స్థాయిలో స్పందించే పరిస్థితులున్నాయా? ఇది నిరంతరాయంగా రష్యా ఉక్రెయిన్ మాదిరిగా, అలాగే ఇజ్రాయెల్ ఇరాన్ మాదిరిగా దీర్ఘకాలం కొనసాగే ప్రమాదం ఉందా అని భయాలు నెలకొన్నాయి. మైక్రోసాఫ్ట్ సిఇఓ సత్య నాదెళ్ల, సో నేను చాలా ఒత్తిడికి గురయ్యాను. ఏఐ టెక్నాలజీ ఇన్నోవేషన్ వల్ల మైక్రోసాఫ్ట్ ఉద్యోగులలో పదిహేను వేల మందిని ఉద్యోగాల నుండి తొలగించాల్సి వచ్చింది. ఆ సమయంలో ఎంతగానో ఒత్తిడికి లోనయ్యాను అని చెప్పి ప్రకటించారు. అలాగే ప్రముఖ చిప్ కంపెనీ తయారీ కంపెనీ సో ప్రముఖ చిప్ తయారీ కంపెనీ ఇంటెల్, మరి ఇంటెల్ గ్రూప్ సంస్థ లక్ష మంది ఉద్యోగులు ఉన్న తన కంపెనీలో ఈ సంవత్సరం ముగింపు నాటికి ఇరవై ఐదు వేల మందిని ఆ ఉద్యోగాల నుండి తొలగించి డెబ్బై ఐదు వేల మంది ఉద్యోగులను కొనసాగ కొనసాగనించనున్నట్టు ప్రకటించింది. ఇక మణిపూర్లో ఈ సంవత్సరం ఫిబ్రవరి పదమూడున విధించిన రాష్ట్రపతి పాలన యథాతథంగా కొనసాగిస్తూ మరో ఆరు నెలల కాలానికి పొడిగించింది కేంద్ర ప్రభుత్వం. ఇక దేశంలో మానసిక వైకల్యం పెరుగుతోంది. అది ముఖ్యంగా అశ్లీల చిత్రాల ప్రదర్శన వల్ల, వాటిని వీక్షించడం వల్ల. కాబట్టి మరి మానసిక వైకల్యాన్ని తగ్గించడానికి సమాజంలో పెరిగే ఈ లైంగిక దాడులు అలాగే లైంగిక నేరాలను తగ్గించడానికి అశ్లీల చిత్రాలపై నిషేధ ఆయుధాన్ని ప్రయోగించింది కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతం ఇరవై నాలుగు యాప్లని, వెబ్సైట్లని వాటి ప్రసారాన్ని కనిపించకుండా చేయాలి అని చెప్పి ఇంటర్నెట్ సర్వీసెస్ ప్రొవైడర్లను ఆదేశించింది కేంద్ర ప్రభుత్వం. ఇవి ఈ రోజు ప్రధాన వార్తలు. Thank you. Please subscribe our channel and support me.